ఆసియాలోనే అతిపెద్ద గార్డెన్ అయిన శ్రీనగర్లోని ఇందిరాగాంధీ తులిప్ గార్డెన్ ఔరా అనిపిస్తోంది. భూలోక స్వర్గం లాంటి ఆ గార్డెన్లోకి సందర్శకుల తాకిడి భారీగా పెరిగింది. గడిచిన పది రోజుల్లోనే రెండున్నర లక్షల మంది తులిప్ గార్డెన్ను సందర్శించి ఇక్కడి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించారు.
శ్రీనగర్లోని ఇందిరాగాంధీ స్మారక తులిప్ గార్డెన్ పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. అందమైన కొండల మధ్య రంగురంగుల పుష్పాలు సందర్శకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. మార్చి ఇరవై ఆరున తులిప్ ఫెస్టివల్ ప్రారంభం కాగా పది రోజుల్లోనే సుమారు రెండున్నర లక్షల మంది సందర్శించారు. ఈ ఫెస్టివల్ ఏప్రిల్ ఇరవై వరకు జరగనుంది. ఇక్కడ డెబ్బై నాలుగు రకాల మొక్కలు ఉన్నాయి. ముప్పై హెక్టార్ల విస్తీర్ణంలో ఈ గార్డెన్ విస్తరించింది. పదిహేడు లక్షల రంగురంగుల తులిప్ పుష్పాలు ఇక్కడ వికసిస్తాయి. వంద గార్డెనర్లు ఇక్కడ తోట పనులు చూసుకుంటున్నారు. ఈ తోటను ప్రభుత్వ తోటలు ఉద్యానవనాల విభాగము నిర్వహిస్తోంది. జబర్వాన్ పర్వత శ్రేణిలోని పొగమంచు పర్వత శిఖరాల మధ్య ఉన్న ఈ తోట అందాలు పర్యాటకుల్ని కట్టిపడేస్తాయి. తులిప్స్తో పాటు హైసిన్స్, డఫోడిల్స్ వంటి మొక్కలు ఈ గార్డెన్కు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. తులిప్ పుష్పాల సాగు కోసం గార్డెన్లోని గార్డెనర్లు ఏడాది పొడవునా పనిచేయాల్సి ఉంటుంది. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి తులిప్ మొక్కల పెంపకం ఇక్కడి తోటమాలీలకు కష్టంగా మారింది. మంచు ఎక్కువగా కురవటం వల్ల ఈ మొక్కలకు కావలసిన పోషకాలు అందుతాయి. వసంతకాలంలో వాతావరణం అనుకూలంగా లేకపోవడం, మంచు తక్కువగా కురవడం వల్ల చాలా ఇబ్బందులు తలెత్తాయని ఇక్కడ తోటమాలిగా పనిచేస్తున్న గులాం మహమ్మద్ తెలిపారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఈ రీజియన్లో సాధారణం కన్నా ఎనభై శాతం హిమపాతం లోటు నమోదైంది. ఇక్కడ పెంచే మొక్కల విత్తనాల్ని ఎక్కువగా హాలాండ్ నుంచి దిగుమతి చేస్తారు.